Hi hello welcome to Vasanthi Kitchen Special. ఈరోజు మనము గోందు కత్రియాతోని మంచిగా డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకుందాము. ఇది చాలా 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 మంచిది. బ్యాక్ పెయిన్ కానీ మోకాళ్ళ నొప్పులకు కానీ చాలా మంచిది అనమాట. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. దీంట్లో మనకు అన్ని డ్రై ఫ్రూట్స్ వస్తాయి, గోందు క గోందు వస్తుందన్నమాట. ఇది మనం కొంచెము నెయ్యిలో లైట్గా వే కొంచెం ఎక్కువ నెయ్యి వాడట్లేదు నేను, ఒక్క వన్ టేబుల్ స్పూన్ నెయ్యిల్నే ఈ గోంద్ కత్రియాని ఫ్రై చేసి పెట్టుకున్నాను. తర్వాత మిగతా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఒక్క ఫైవ్ మినిట్స్, ఎక్కువ చేయొద్దు, టేస్ట్ చేంజ్ అవుతుంది, ఆయిల్ రిలీజ్ అవుతుంది అనమాట. అందుకని కొంచెమే వేయించి తర్వాత దాన్ని పొడి చేసుకుందాం. చూడండి, దాంట్లో కొంచెం గసాలా కూడా వేసిన, కొంచెం దాల్చిని, కొంచెం యాలకులు, మిగతా డ్రై ఫ్రూట్స్ ఏవి ఇష్టం ఉంటే అవి వేసుకోండి. దీనికి కొలత కూడా పెద్ద అవసరం లేదు, అన్నీ ఈక్వల్గా వేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత నేనేం చేశాను, బెల్లం కరగబెట్టాను. దాంట్లో ఒక్క టేబుల్ స్పూను వాటర్ వేసి ఇట్లా చిక్కగా, ఇట్లా ఇంత తిక్కగా అయితే మరి పచ్చి బెల్లం కంటే ఇట్లా కుక్ చేసిన బెల్లంతో లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది, నిల్వ కూడా బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు కొంచెం కొంచెము మా బెల్లము మనకు ఎంత అవసరం ఉంటుందో దాని ప్రకారమే మనకు లడ్డు ఫామ్ అయ్యేటంట్లో బెల్లం సిరప్ వేసేసుకొని దాన్ని మంచి బ్రహ్మాండంగా లడ్డు చేసుకొని తింటే అసలు ఎంత బల, రోజు ఒక్కటి తింటే చాలు, ఎలాంటి బాడీ పెయిన్స్ ఉన్నా కూడా బాగా తగ్గిపోతాయి. తప్పకుండా ఇది ట్రై చేయండి, ప్రతి ఒక్కరు తినాల్సిన లడ్డు ఇది. తప్పకుండా ట్రై చేసి సబ్స్క్రైబ్ చేయండి.